Hi, this is Srinivas Soleti. Welcome to News 360. Nalgonda జిల్లాలో ఓ మహిళా ఉద్యోగిని ఆందోళన చేస్తోంది. Miryalaguda నీటిపారుదల శాఖలో పై స్థాయి అధికారుల వేధింపులు భరించలేనంటూ ఆ చిట్టి తల్లి ఆందోళన చేస్తోంది. ఎన్ఎస్పిడి కార్యాలయం ఎదుట తన నిరసన తెలుపుతోంది. పని భారం మోపుతూ నిత్యం ఆఫీసులో వేధిస్తున్నారని జూనియర్ అసిస్టెంట్ పావని తన ఆందోళన వెలుబుచ్చుతోంది. నల్గొండ జిల్లాలో ఓ మహిళా ఉద్యోగిని ఆందోళన చేస్తోంది. Miryalaguda నీటిపారుదల శాఖలో పైస్థాయి అధికారుల వేధింపులు భరించలేనంటూ ఎన్ఎస్పిడి కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేస్తోంది. పని భారం మోపుతూ నిత్యం వేధిస్తున్నారంటోంది junior assistant Pavani. Superintendent Venkataramulu, DEO Lakshmibai, ఈ లక్ష్మణ్ వాళ్ళు చేయాల్సిన పనులు తనతో చేయిస్తున్నారని పావని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. లేదంటే ఎస్సీకి సరెండర్ చేస్తామని, జాబ్ పర్మనెంట్ చేయమని బెదిరిస్తున్నారంటూ ఆమె వాపోతున్నారు. ప్రభుత్వం స్పందించి తనకు న్యాయం చేయాలని పావని కోరుతున్నారు.
నా పేరు పావని అండి. నేను జూనియర్ అసిస్టెంట్గా ఈ డివిజన్ కార్యాలయంలో 3 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. ఇది మాది నీటిపారుదల శాఖ కార్యాలయము. నన్ను మా పై అధికారులైన సూపరింటెండెంట్ వెంకటరాములు గారు, డిఏఓ లక్ష్మీబాయి గారు, ఈఈ లక్ష్మణ్ గారు, నేను జూనియర్ అసిస్టెంట్ అయితే ఇద్దరు సీనియర్ అసిస్టెంట్ చేయవలసిన అదనపు పనులను నాకు అప్పగించి నన్ను తీవ్రమైన పని ఒత్తిడికి, తద్వారా మానసిక ఒత్తిడికి గురి చేస్తున్నారు. సార్, వాళ్ళ పనులు వాళ్ళు చెప్పండి అంటే, లేదు నువ్వు ఈ పనులు చేయాల్సిందే, లేకపోతే ఎస్సీ గారికి సరెండర్ చేస్తాము, లీవులు శాంక్షన్ చేయము, నేను ఉద్యోగంలో పర్మనెంట్ చేయము అని బెదిరిస్తున్నారు. దానికి సంబంధించిన ఆడియో కూడా నా దగ్గర ఉందండి, ప్రూఫ్. నిన్న కూడా సాయంత్రం పిలిచి ఈ గారు పరుషంగా కఠినంగా మాట్లాడుతూ ఉంటారు. ఈ విషయాన్ని నేను మా ఈ గారికి చెప్పిన ఆ ఆఫీస్కి పెద్దయిన ఈ గారే నాకేం సపోర్ట్ చేయకపోవడంతో నేను నా బాధని ఈ మీడియా ద్వారా తెలుపదలుచుకున్నాను. నా యందు దయుంచి మా ఈ డివిజన్ కార్యాలయానికి పై అధికార కార్యాలయమైన సాగర్ ఎస్సీ గారు, నల్గొండ సిఈ గారు నా బాధని అర్థం చేసుకుని నా ఈ సమస్యకు పరిష్కారం తెలపవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
రైట్, జూనియర్ అసిస్టెంట్ పావని మనతో మాట్లాడడానికి న్యూస్ 360తో తన గోడు వెళ్ళబోసుకోవడానికి ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. నమస్తే పావని గారు.
నమస్తే సార్.
మా ఏంటి మీరు చెప్పిన మాటలు నేను విన్నాను, కానీ నిజంగా ఇంత వేధింపులకు గురి చేస్తున్నారా నీ పై అధికారులు నిన్ను?
అవును సార్.
చెప్పండి, ఏ విధంగా వాళ్ళు నిన్ను ఇబ్బందులు పెడుతున్నారో చెప్పండి అమ్మా.
నేను జూనియర్ అసిస్టెంట్ అయితే ఇద్దరు సీనియర్ అసిస్టెంట్ చేసే అదనపు పనులను నాకు అప్పగించారు సార్. నేను జూనియర్ అసిస్టెంట్ని సార్, నా పనులు నేను చేసుకుంటాను, సీనియర్ అసిస్టెంట్ వాళ్ళ పనులు వాళ్ళకి చెప్పండి అని ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేశాను సార్. అయినా కూడా నువ్వు ఆఫ్టర్ ఆల్ జూనియర్ అసిస్టెంట్వి, ఇంకా జాబ్ నేను అంటే కారుణ్య నియామకంలో జాబ్లో జాయిన్ అయ్యానండి. మా ఫాదర్ రిటైర్ అవ్వకముందు చనిపోతే నాకు ఇచ్చారు.
ఓకే,
ఇంకా అండర్ ప్రొబేషన్ పీరియడ్లో ఉన్నాను. ఇంకో 2 మంత్స్ అయితే పర్మనెంట్ అవుతాను.
మీ సొంత ఊరు ఏదమ్మా?
సొంత ఊరు నాగార్జున సాగర్ అండి.
ఓకే, ఇక్కడ Miryalaguda నీటిపారుదల శాఖలో పనిచేస్తున్నారు మీరు
3 ఇయర్స్ నుండి పనిచేస్తున్నాను అండి.
3 సంవత్సరాలు.
2021లో జాయిన్ అయ్యాను.
అదే నాన్నగారి జాబు మీకు వచ్చింది.
అవునండి.
ఓకే, అప్పటి నుంచి ఇదే విధంగా వేధిస్తున్నారు 3 సంవత్సరాల నుంచి.
3 సంవత్సరాల నుంచి ఇదే విధంగా వేధిస్తున్నారు. ఇలా వాళ్ళ పనులు కూడా నువ్వు చేయకపోతే నీకు ఉద్యోగం పర్మనెంట్ చెయ్యము అని బెదిరిస్తున్నారు. ఆ భయంతోనే ఈ 3 సంవత్సరాలలో ఎలాగోలా బాధను అనుభవిస్తూ నెట్టుకొచ్చానండి.
ఇప్పుడు నీ పై అధికారులు సూపరింటెండెంట్ వెంకటరాములు, అలాగే డిఈఓ లక్ష్మీబాయి, ఈ లక్ష్మీబాయి అంటే మహిళనమ్మా?
ఇంకా అవునండి.
ఆమెతో మీరు చెప్పారా ఎప్పుడైనా ఇట్లా నన్ను వేధింపులు గురి చేస్తున్నారని?
ఆమె నన్ను వేధిస్తున్నా అండి. ఆ మిగతా ఇద్దరు సీనియర్ అసిస్టెంట్ పనులు కూడా చేయకపోతే నువ్వు ఆఫీస్కి రావద్దు, ఇంట్లోనే ఉండు అని అనడము మాటల ద్వారా కఠినంగా.
సరిపోయింది.
మళ్ళీ నా పర్సనల్ టైం ఇంట్లో ఉండే టైంలో కూడా లక్ష్మీబాయి మేడమే ఫోన్లు చేస్తూ ఆఫీస్ పనులు చేయాలి కానీ ఆఫీస్ పనుల గురించి అడుగుతూ ఉంటారండి. మళ్ళీ మేము వారి పనులు కూడా చేయకపోతే మెమో ఇస్తాను అని బెదిరిస్తూ ఉంటారు. మళ్ళీ నేను సిఎల్స్ పెట్టినా కూడా ఈఎల్ కట్ చేస్తాము అని ఆ శాలరీ చేసే చోటు చెప్పడము. మళ్ళీ ఈ గారికి నేను ఎంత పని చేసినా నేనేం పని చేయట్లేదు నా మీద ఈ గారికి కూడా ఏం పని చేయట్లేదని ఆపోజిట్గా చెప్తూ ఉంటారండి లక్ష్మీబాయి గారు.
ఈ లక్ష్మీబాయి గారితో మీరు ఎప్పుడైనా మాట్లాడారమ్మా? పర్సనల్గా మాట్లాడి మేడం ఇట్లా నన్ను తోటి మహిళగా మీరు మీ ఇబ్బంది చెప్పినా కూడా ఆమె వినలేదా?
అంటే అసలు ఆమె నన్ను పని ఒత్తిడికి ఆమె ఇన్వాల్వ్మెంటే మెయిన్గా ఉందండి ఈ ఒత్తిడి విషయంలో, వారిద్దరికంటే కూడా.
ఓకే ఓకే, సూపరింటెండెంట్ వెంకటరాములకు ఈ లక్ష్మణ్కని ఈ మేడందే మీకు ఎక్కువ.
ఈ మేడం ఫోన్లో కూడా ఇంట్లో ఉన్న టైంలో కూడా ఫోన్లు చేస్తూ ఆఫీస్ విషయాల గురించి అడుగుతూ ఉంటారు. అది నా పని కాకపోయినా వేరే సీనియర్స్ చేయవలసిన పని కూడా నేనే చేయాలి అని అంటూ ఉంటారు. నా వర్క్ నేను జూనియర్ అసిస్టెంట్, నా వర్క్ నేను చేసిన ఈ గారికి ఇవేం పని చేయట్లేదని నా మీద కంప్లైంట్ ఆపోజిట్గా నా మీద ఈ గారికి కూడా ఈ డిఏఓ గారే చెప్తూ ఉంటారు.
మీరు చెప్పండి పావని, చెప్పమా. ఓకే, మీరు సరిగ్గా పనిచేయలేదంటూ పై అధికారులు కంప్లైంట్ చేస్తున్నారు మరలా.
తోటి మహిళ అయినా కూడా తోటి మహిళ అయినా నాకు ఏ విధమైన సానుభూతి అనేది చూపించకుండా నా బాధ ఎన్నిసార్లు చెప్పినా కూడా ఏం పట్టించుకోకుండా ఇంకా ఆమె విరుద్ధంగా నాకు చాలా ఆపోజిట్గా ఉన్నారు. ఏ విధమైన జాలి దయ అనేది చూపించలేదండి.
అంటే ఈ Miryalaguda నీటిపారుదల శాఖ ఈ కార్యాలయంలో లక్ష్మీబాయి గారు మీరు తప్ప ఇంకెవరు మహిళలు లేరమ్మా? మీ ఇద్దరేనా, ఇంకా ఉన్నారా?
అంటే మిగతా ఇద్దరు ముగ్గురు ఉన్నారు కానీ అంటే ఇలా ఏమన్నా సమస్యలు ఉన్నా ఎవరిది వాళ్ళే చూసుకుంటారు కానీ ఒకరికొకరు సపోర్ట్ అనేది లేదండి.
ఓకే,
అంటే ఒకవేళ బాధని చెప్పినా విని సైలెంట్గా ఉంటారు కానీ సపోర్ట్ సహకారంగా మాట్లాడేవారు లేరండి.
ఎందుకంటే పై అధికారులతో ఎందుకు అనే భయం ఉంటుంది ప్రతి ఒక్కరిలో, అది గవర్నమెంట్ జాబు, అంతేనా?
అవునండి.
ఏం చదువుకున్నావు మా పావని నువ్వు?
నేను డిగ్రీ పూర్తి చేశానండి.
ఎక్కడ? నాగార్జున సాగర్లోనే.
నల్గొండలో ఇంటర్ వరకు సాగర్ పూర్తయిందండి. నల్గొండలో డిగ్రీ కంప్లీట్ చేశానండి.
నాన్నగారికి హెల్త్ బాగాలేక మీరు కారుణ్య నియామకం ద్వారా ఆ ఉద్యోగంలోకి వచ్చారు. అసలు ఊహించారా ఇలాంటి వాళ్ళు ఉంటారు, ఈ విధంగా వేధింపులు ఉంటాయని ఊహించారా? ఎంతో ఆశతో వస్తారు గవర్నమెంట్ జాబ్ అంటే అట్లా కదా.
అవునండి. అంటే జనరల్గా నా పని నేను చేసుకుంటున్నా అంతవరకే ఆలోచించాను కానీ ఇట్లా టార్చర్స్ ఉంటాయి ఇట్లా అంటే సిన్సియర్గా డైలీ రెగ్యులర్ టైంకి టైం వెళ్ళి నా పని ఏదో నేను చూసుకుంటానండి.
మీ పని మీరు చేసుకున్నా కూడా ఒప్పుకోరమ్మా.
ఇంకా ఏ విషయాలలో తలదూర్చను. కానీ నాకే ఇటువంటి సమస్య వస్తుందని అనుకోలేదు.
సిన్సియర్గా చేసే వాళ్ళకి తలనొప్పులు ఉంటాయి. టైంకి వచ్చి ఆఫీసులో కరెక్ట్గా పనిచేసి ఎక్కడైనా ప్రతి కంపెనీలో ప్రతి కార్యాలయంలో ఇదే విధంగా చాలామంది ఎంప్లాయీస్ ఫేస్ చేస్తుంటారమ్మా. టైంపాస్కి వచ్చి బయట తిరిగేవాళ్ళు, లేకపోతే పని పాట లేకుండా వెళ్ళే వాళ్ళని ఎవరు ఏమనరు. మన పైనుండే ఉద్యోగులు కూడా అలాంటి వాళ్ళే ఉంటారు. వీళ్ళు అలాంటి వాళ్ళనే ఎంకరేజ్ చేస్తుంటారు. ఇప్పుడు నువ్వు చెప్తుంటే అది నీట్గా అర్థమవుతోంది. ఎస్సీకి చెప్పి సరెండర్ చేస్తాం లేకపోతే నేను సస్పెండ్ చేస్తాను బెదిరిస్తా ఉన్నారంటే అసలు వాళ్ళు పని చేయరేమో నాకు తెలిసి. మీరు చెప్తున్నట్టుగా ఈ లక్ష్మీబాయి గారు కానీ సూపరింటెండెంట్ కానీ ఈ కానీ వీళ్ళంతా వచ్చి ఆ దర్పం ప్రవర్తిస్తుంటారేమో, అధికార దర్పం ప్రవర్తిస్తూ మీ చేత పనులు చేపిస్తుంటారేమో, అంతేనా?
ఈ సారేమో అసలు లోకల్లో ఉండరండి, హైదరాబాద్లో ఉంటారు. వన్ వీక్ ఒక్కసారే వస్తారు ఆయన.
చెప్పమ్మా.
ఇంకా ఆయన డిఏఓ గారు ఏం చెప్తే అది నమ్ముతారు కానీ ఎవరు ఏంటి అనేది ఏమీ పరిశీలించరండి. ఏమైనా నా బాధ చెప్పినా ఇక నువ్వు ఆఫ్టర్ ఆల్ జూనియర్ అసిస్టెంట్వి, ఇంకా జాబ్లో కూడా పర్మనెంట్ కాలే, ఏం చేసుకుంటావో చేసుకో, సర్వీస్లో జూనియర్, నీ దిక్కున్న చోట చెప్పుకో అని అన్నారండి లక్ష్మణ్ గారు. అందుకని ఇంకా ఆఫీస్లో పై పొజిషన్లో ఉన్న వాళ్ళే అలా అనేసరికి నాకు ఏం చేయాలో తోచక ఆ బాధతో మీడియా ద్వారా తెలపవలసి వచ్చిందండి.
ఒక మీడియా వలన వచ్చారు సార్, చూద్దాం ముఖ్యమంత్రి గారు చూస్తారో లేక మీ జిల్లా మంత్రి కోమటిరెడ్డి గారు చూసి మీకు సపోర్ట్ చేస్తారో. ఆ తర్వాత ఇంకెవరైనా ఆఫీసులుగా జిల్లా కలెక్టర్కి కానీ ఎవరికైనా మీరు పర్సనల్గా పోయి కలవటం కానీ ఈ వేధింపుల గురించి చెప్పడం చేశారమ్మా? ఆ ఆలోచన ఏమైనా ఉందా?
ఆ ఆలోచన అయితే ఉందండి.
అంటే మండే రోజు ఎల్లుండి అంటే దీని పై కార్యాలయం మాకు నాగార్జున సాగర్లో సర్కిల్ ఆఫీస్ ఎస్పీ గారు ఉంటారు.
అవును.
ఎస్పీ గారిని కలిసి రిక్వెస్ట్ లెటర్, మళ్ళీ నల్గొండలో సిఈ గారు ఉంటారు. ఇంకా వాళ్ళిద్దరికి అప్లికేషన్ లెటర్స్ ఇద్దామని అనుకుంటున్నాను అండి మండే రోజు.
మరి మీరు ఇట్లా చేస్తుంటే ఊరుకుంటారా? ఈ లక్ష్మీబాయి గారు కానీ, లక్ష్మణ్ గారు కానీ, వెంకటరాములు గారు కానీ మీరు మీడియాకి ఎక్కారు, వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తున్నారు. ఏదో ఒకటి మీ మీద నాకు తెలిసి ఇప్పుడు అలిగేషన్ రైజ్ చేస్తారేమో అనిపిస్తూ ఉంది. అదే కదా జరగబోయేది.
ఆ భయము ఆ టెన్షన్ కూడా ఉందండి. కాకపోతే మరి నేను ఇంత ఒత్తిడి భరించలేకే ఇలా చేశా. కానీ మీరు అన్నట్టుగా నాకు ఏ ప్రమాదం ఏ ఆపద చేస్తారో అని టెన్షన్గా భయంగా కూడా ఉంది.
కానీ నాకు అర్థమవుతుంది నువ్వు ఎంత సఫర్ అయి ఉంటే ఈ విధంగా మీడియా ముందుకు వస్తావు చెప్తాలి. ఎంతో
ఈ 3 సంవత్సరాలుగా నా లోపల చాలా మానసికంగా కుమిలిపోతున్నానండి. ఎందుకులే పై వాళ్ళతో ఎందుకులే అని చాలా అణిగి మణిగి భయంతో ఇన్ని రోజులు నెట్టుకొచ్చాను. ఇంకా ఇప్పుడు ఆ మానసిక ఒత్తిడి అది భరించలేక తట్టుకోలేకనే బయటపడాల్సి వచ్చిందండి.
ఇంట్లో వాళ్ళు ఏమంటారమ్మా? మీరు చెప్పుకుని ఉంటారు, ఇంట్లో వాళ్ళు ఏమంటారమ్మా? ఎవరెవరు ఉన్నారు ఇప్పుడు? నాన్నగారికి అమ్మగారికి వాళ్ళందరికీ తెలుసా?
అమ్మ చెల్లి ఉన్నారండి. అయితే అంటే ఇన్ని రోజుల నుంచి ఎందుకులే వాళ్ళు పై ఆఫీసర్స్ కదా, వాళ్ళకి భయపడి చేయమ్మా అడ్జస్ట్ కానీ చెప్పారు. అలానే అలా చెప్పారనే అడ్జస్ట్ అవుతూ వచ్చానండి. కాకపోతే ఇంకా వాళ్ళు చాలా మానసికంగా చాలా బాధ పెడుతున్నారు. ఇద్దరు సీనియర్ అసిస్టెంట్స్ చేసే వర్క్ లోడ్ నాకు చేయమని చెప్పారు. ఇంకా చేయకపోతే ఇట్లా అని బెదిరిస్తున్నారు. ఇంకా తట్టుకోలేకనే ఇలా సమస్యను తెలపాల్సి వచ్చింది.
అంతే, ప్రతి ఒక్క సీనియర్ అంతే చేస్తారు. జూనియర్ల మీద వర్క్ వేసేసి వీళ్ళు హాయిగా వచ్చి నెల జీతాలు తీసుకుని వెళ్తుంటారు. నీ జీతం కూడా తక్కువ.
ఈ పై అధికారులు నాకు ఇట్లా అనేసరికి ఇప్పుడు నా తోటి కార్యాలయంలో సీనియర్స్, నేను సర్వీస్ జూనియర్ కదా, ఇంకా సీనియర్స్ వాళ్ళు కూడా ఇంకా వీళ్ళు ఇలా ఉన్నారని వాళ్ళు ఆధారంగా చేసుకొని వాళ్ళు నా మీద పెత్తనము, ఇంకా అట్లా మాట్లాడడం కూడా చాలా కఠినంగా అలా డామినేటింగ్గా మాట్లాడుతూ ఉంటారు.
ఇర్రెస్పెక్టివ్ బిహేవియర్ అంతేనా? మహిళని కూడా చూడరు.
అంటే నేను జూనియర్నని ఇంకా ఏదైనా అంటే ఒక మంచిగా మాట్లాడకుండా ఇంకా పై వాళ్ళే నాకు ఇట్లా భయపెడుతున్నారు, బెదిరిస్తున్నారు అని నన్ను ఇంకా సీనియర్స్ కూడా పెత్తనం చేస్తూ ఉంటారు నా మీద. అంటే నా పని నేను చేసినా కూడా ఇంకా ఇంకా చేయాలి అని అంటే ఇంకా డామినేటింగ్గా ప్రవర్తిస్తున్నారు తోటి సీనియర్ సిబ్బంది కూడా, కింది స్టాఫ్. అంటే పై వాళ్ళే నన్ను ఇలా ఆడుకుంటున్నారు కదా, ఇంకా ఇంకా మేము కూడా ఆడుకుంటాం అన్నట్టు వాళ్ళతో పాటు ఇంకా సీనియర్ స్టాఫ్ కూడా ఇంకా నేను సర్వీస్ జూనియర్ అని ఇంకా వాళ్ళు కూడా ఆపోజిట్గానే ఉన్నారండి నాకు.
జూనియర్ జూనియర్ ఏంటమ్మా, నువ్వు కరెక్ట్గా నీ పని నువ్వు టైంకి వచ్చి చేసుకోబోతున్నావు, కరెక్ట్గా డ్యూటీ చేస్తున్నావు. నువ్వు జూనియర్ ఏంటి? నువ్వే సీనియర్. అక్కడ టైంకి రాకుండా ఇట్లా జూనియర్స్ అని చెప్పి మీలాంటి కష్టపడే వాళ్ళని వేధింపులు గురి చేస్తునే వాళ్ళే జూనియర్ లెక్క అవుతారమ్మా. నువ్వే సీనియర్ లెక్క ఆఫీస్లో.
అంటే నా తోటి ఆఫీస్ స్టాఫ్ సార్, నేను అంటే సర్వీస్లో జూనియర్, వాళ్ళు 20 years 15 years service ఉందని నా పై వాళ్ళు కూడా నన్ను ఆడుకుంటున్నారు, వీళ్ళు కూడా మన పెత్తనం ఏంటో చూపిద్దామని వాళ్ళు కూడా అట్లా విరుద్ధంగా ఉన్నారు. అందుకే ఇంక నేను ఎవరికి చెప్పుకోలేకనే ఇలా బయటపడాల్సి వచ్చింది.
మీడియా ముందుకు వచ్చావు ధైర్యంగా, అది ఎంత బాధ ఉంటో ఎంత వేధింపులకు గురవుతూ నువ్వు ఇంత డేర్గా వచ్చేసావు అంటే ఇంకా తట్టుకోలేకపోయావు అనిపిస్తూ ఉంది. దీనికి ఎస్ ఈ క్షణం నుంచి నాకు తెలిసి ఇంకా రెడీ అవుతారు వీళ్ళంతా.
అవునన్నా.
నిన్ను పర్సనల్గా పనిచేయటం లేదనో, ఇంకో వేరే విధంగానో క్యారెక్టర్ పరంగానో నిన్ను బదనాం చేయడానికి అంతా రెడీ అవుతారమ్మా. వీటన్నిటికీ నువ్వు సిద్ధమయ్యావా? ఇవన్నీ తెలుసు కదా నీకు.
అంటే ఇప్పటికీ ఇంకా బాగా బాధలు అనుభవించి అనుభవించి ఇంకా అలవాటు అయ్యానండి.
ఏం కోరుకుంటున్నావు చెప్పు. మీ జిల్లా మంత్రి కానీ కొత్త ప్రభుత్వం వచ్చింది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, వీళ్ళని ఏం అడగబోతున్నావు చెప్పమ్మా. మీడియా మా News360 సాక్షిగా News360 ద్వారా మీరు సీఎంకి ఏం చెప్పదలుచుకున్నారు?
సీఎం సార్ రేవంత్ రెడ్డి సార్కి నా బాధని పరిష్కరించి, నాకు నేను జూనియర్ అసిస్టెంట్ కాబట్టి నా పని నాకు మా కార్యాలయం సిబ్బంది నా పని వరకే నాకు అప్పచెప్పి ఇటువంటి బాధలు కష్టాలు నన్ను ఇక ముందు నాకు పెట్టకుండా, నన్ను ఒత్తిడికి గురి చేయకుండా ప్రశాంతమైన మానసిక ప్రశాంతమైన వాతావరణం కల్పించేటట్లుగా రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.
కానీ ఇక్కడే పని చేయాలనుకుంటున్నావా? ఇక్కడున్నా కూడా నీకు వేధింపులు తప్పవేమో నెక్స్ట్ కూడా.
అంటే నేను ఆల్రెడీ ముందే ట్రాన్స్ఫర్ ఒక 5-6 మంత్స్ క్రితమే ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలని ప్రయత్నిస్తే ఇంకా జాబ్ నీకు పర్మనెంట్ కాలేదు కాబట్టి ట్రాన్స్ఫర్ చెయ్యము అన్నారండి.
అసలు యాక్చువల్గా ఎన్ని సంవత్సరాలకి ఈ కారుణ్య నియామకం ద్వారా వచ్చిన మీకు ఎన్ని సంవత్సరాలకి పర్మనెంట్ చేయాల్సి ఉందమ్మా?
ఇంకా
ఆ పీరియడ్ అయిపోయిందా లేక వీళ్ళు కావాలని ఆపుతున్నారా?
ఆ పీరియడ్ ఇంకా అయిపోలే అండి. ఈ మంత్ అయితే, ఈ 1 మంత్ అయితే ఆ ప్రొబేషన్ పీరియడ్ అయిపోద్ది.
కానీ ఈ లోపల నువ్వు మీడియా ముందుకు వచ్చావు, నాకు తెలిసి ఇదంతా అడ్డుకోరా వాళ్ళంతా?
ఆల్రెడీ ఇంతకుముందు గతంలో కూడా నాకు సంబంధించిన సర్వీస్ డీటెయిల్స్, సర్వీస్ బుక్ కూడా మా నెక్స్ట్ ఆఫీస్ అయిన సాగర్కి పంపకుండా పెండింగే పెట్టారు ఒక 5-6 మంత్స్. ఏ విషయానైనా నాకు సర్వీస్ డీటెయిల్స్ కానీ సర్వీస్ బుక్ కానీ నాకు సంబంధించిన అంటే వాళ్ళు చెప్పిన ఎక్స్ట్రా పనులు చేయట్లేదని కక్ష సాధింపుగానే పెండింగ్ పెడుతూనే ఉన్నారు నాకు సంబంధించిన ఏవైనా సర్వీస్ వివరాలకు సంబంధించి.
ఇంకంతే, నీ మీద ఇంక నువ్వు వర్క్ చేయకపోతే నేను చెప్పాను కదా, ఇంకా నీ వర్క్ సరిగ్గా లేదనో, నీ పర్ఫార్మెన్స్ సరిగ్గా లేదనో, ఇంకా నీ బిహేవియర్ సరిగ్గా లేదనో ఏదో ఒకటి నీ మీద ఏదో కంప్లైంట్ చేస్తూనే ఉంటారు, అంతే కదా. అదే వాళ్ళకి అణిగిమణిగి ఉండి వాళ్ళు చెప్పినట్టు వింటే మాత్రం you are good అంటారు.
రైట్?
అవును
ఇప్పుడు సూపరింటెండెంట్ వెంకటరాములు గారు అంటే ఏ పని తనది నీకు అప్పచెప్తాడమ్మా? ఆయన ఫైల్స్ కానీ ఇవన్నీ చెక్ చేయమనే, లేక ఎట్లా ఆయన వర్క్ అంతా? ఆయన వచ్చి కూర్చుని పోతుంటారా?
అంటే నేను జూనియర్ అసిస్టెంట్ అయితే ఇంకా ఇద్దరు సీనియర్ అసిస్టెంట్లు చేయవలసిన పనులను నాకు అదనంగా అప్పచెప్పారు. నేను జూనియర్ అసిస్టెంట్ని, నా పని నాకు చెప్పండి, ఆ సీనియర్ అసిస్టెంట్ పని వాళ్ళది వాళ్ళకి చెప్పండి సార్ అని అంటే, లేదు వారి పనులు కూడా నువ్వు చేయాల్సిందే, చేయకపోతే ఇంకా నీకు జాబ్ పర్మనెంట్ చేయకుండా నీకు సంబంధించినవి పెండింగ్ పెడతాము, ఇంకా నా డీటెయిల్స్ సర్వీస్ డీటెయిల్స్ కూడా సర్వీస్ బుక్లో అప్డేట్ చేయకుండా పెండింగ్ పెట్టడము. ఇంకా మామూలుగా అంటే మా ఈగార్ నెంబరు అఫీషియల్గా లింకప్ అయి ఉంటే నా పర్సనల్ నెంబర్ ఇప్పుడు ఆఫీస్లో జనరల్గా ఎంప్లాయీస్కి మంత్లీ మంత్లీ రికవరీస్ కట్ చేయడానికి ఒక నెంబర్ ద్వారా కటింగ్ ఉంటుంది రికవరీ. అయితే నా పర్సనల్ నెంబర్ లింక్ చేశారు. ఈగార్ నెంబర్ లింక్ చేయాల్సింది నా పర్సనల్ నెంబర్ లింక్ చేసి అలా ఆర్థిక పరంగా కూడా ఆ మెసేజ్ నాకు వచ్చేటట్టు చేయడము. మళ్ళీ ఎలక్షన్ టైంలో కూడా నా పేరు పక్కన నా నెంబర్ పెట్టకుండా వేరే వాళ్ళ నెంబరు కావాలని పెట్టడము.
ఓకే.
అలా వాళ్ళు చెప్పిన ఇద్దరు సీనియర్ అసిస్టెంట్ పని చేయట్లేదని ఇవన్నీ కక్ష సాధింపు చర్యలుగా ఎన్నో విధాలుగా ఏ అవకాశం చిన్న అవకాశం కూడా వదిలిపెట్టకుండా అన్ని కోణాలలో నన్ను బాధ పెడుతున్నారు.
కనీసం మాట తీరన మంచిగా ఉంటుందా? మీతో మాట్లాడే తీరన మంచిగా ఉంటుందా వాళ్ళది?
మాట తీరు కూడా చాలా కఠినంగా, అంటే ఒక మహిళ ఒక స్త్రీకి ఇచ్చే మర్యాదను కఠినంగానే మాట్లాడతారు, మర్యాద లేకుండా.
ఈ లక్ష్మీబాయి గారు కూడా అంతేనా?
అంటే
సేమ్ ఆమె కూడా అంతేనా? మహిళ ఎండు కూడా ఇంకో మహిళను గౌరవించడం తెలియదు ఆమె కూడా.
ఆహా ఏం లేదు, ఇంట్లో ఉండు ఈ పనులు చేయకపోతే అని బెదిరిస్తూ ఉంటారు.
మీరు అడగచ్చు కదా గట్టిగా, ఎందుకు మేడం నన్ను ఇట్లా వేధిస్తున్నారని ఇట్లా అంటే వాళ్ళు సేమ్ అదే ఇస్తూ ఉంటారు, అంతేగాని నో చేంజ్.
అంటే నువ్వు చేయాల్సిందే, ఇంకా చేయకపోతే ఇంట్లో ఉండు, ఇంకా మెమో ఇస్తాము, ఇంకా జాబ్ పర్మనెంట్ చేయమని ఇంకా కక్ష సాధింపు చర్యలే ఉన్నాయి నా మీద అన్ని కోణాలలో.
రైట్. ఒక్క నిమిషం పావని, నువ్వు అలాగే లైన్లో ఉండమ్మా. మా నల్గొండ రిపోర్టర్ వెంకటరెడ్డి కూడా ఫోన్ లైన్ ఉన్నారు, మాట్లాడదాం. వెంకటరెడ్డి గారు నమస్తే.
రైట్ శ్రీనివాస్ గారు చెప్పండి.
తను చెప్తుంది పావని ఆ వేధింపులు భరించలేకే అని ఆ తల్లి చెప్తుంటే నిజంగా బాధేస్తుంది వెంకటరెడ్డి గారు. నిజంగా ఇంత వేధింపులు ఉంటాయా? తోటి మహిళను చూడకుండా కూడా డిఈఓ గారు అట్లా ఈ అమ్మాయిని వేధించటం, కారుణ్య నియామకంతో వచ్చిందని ఒక చిన్న చూపు చూడటం, మిగతా వరకు కూడా తనకు అలాట్ చేసి బాధ పెట్టడం, ఎంత చూస్తుంటే కొన్నిసార్లు బాధ వేస్తుంది, నిజమా అనిపిస్తుంది. ఏంటి అసలు ఏం జరుగుతుంది అక్కడ?
శ్రీనివాస్, ఇక నల్గొండ జిల్లాలో అతిపెద్ద ప్రాజెక్ట్ అయిన నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు సంబంధించి ఎన్ఎస్పి క్యాంపు Miryalaguda లో ఉంది. ఇది దాదాపు వందల కిలోమీటర్ల పొడవు ఉన్నటువంటి లెఫ్ట్ కెనాల్ సంబంధించిన మెయింటెనెన్స్ తో పాటు ఇరిగేషన్ కు సంబంధించిన ఆ డిపార్ట్మెంట్ వర్క్స్ అన్ని కూడా చేస్తుంది. దీనికి సంబంధించిన సిఈ నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ సంబంధించి హైదరాబాద్ లో ఉంటారు, సూపరింటెండెంట్ నల్గొండ జిల్లాలో ఉంటారు. అయితే ఇక ఎన్ఎస్పి క్యాంపులో ఉన్నటువంటి అతి కొద్ది మంది అధికారులు కూడా ఇలా పావని జూనియర్ అసిస్టెంట్ పై ఇటు వేధింపులకు పాల్పడమే కాకుండా మానసికంగా క్షోభ అనుభవించే విధంగా కారుణ్య నియామకాల్లో ఎవరైతే ఇప్పటికీ ఉద్యోగం చేస్తూ కూడా ఇక పర్మనెంట్ దశకు వచ్చిన స్టేజ్ లో ఉన్న పావనిపై వేధింపులకు పాల్పడడం అయితే తీవ్రంగా కూడా చర్చనీయాంశమైందని చెప్పొచ్చు. ఇక ఈ డిపార్ట్మెంట్ లో గత కొంతకాలం నుంచి కూడా ఆరోపణలు ఉన్నప్పటికీ వారిలో అయితే మార్పు రాకపోవడం, కింది స్థాయి ఉద్యోగులందరినీ కూడా మానసికంగా వేధించడం అయితే పరిపాటిగా మారిందని కూడా Miryalaguda ప్రాంతంలో అయితే చర్చ జరుగుతుంది. ఎన్ఎస్పి క్యాంపులు అయితే తక్కువగా వీరికున్న పనే తక్కువగా ఉంటుంది. అలాంటి పనిని కూడా వారు కేటాయించిన పని వారు చేయకుండా కింది స్థాయి ఎంప్లాయీకి అధికంగా పని ఒప్పచెప్పడమే కాకుండా మానసికంగా వేధిస్తూ ఉద్యోగాన్ని పర్మనెంట్ చేయమంటూ మేమోలిస్తూ ఎస్సీకి ఇప్పటికే సరెండర్ చేస్తామంటూ కూడా బెదిరింపులకు పాల్పడడం అయితే చర్చనీయాంశంగా మారింది. దీనిపై ఖచ్చితంగా ఉన్నతాధికారులు స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలని కూడా ఇటు పావని కోరుతున్న నేపథ్యం, మరొకవైపు ప్రభుత్వం కూడా దీనిపై స్పందించాలని కూడా పావని చెప్తుండటంతో అయితే కొంతమేర ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా News360 వెలుగులోకి తీసుకొచ్చిన ఈ ఇష్యూ చర్చనీయాంశంగా అయితే మారింది. ఇలా ఈ డిపార్ట్మెంట్ లోనే కాదు, ప్రతి డిపార్ట్మెంట్ లో కూడా ఇటు కింది స్థాయి ఉద్యోగులను ఇటు కారుణ్య నియామకాల్లో పోస్టింగ్ చేస్తూ తమ పనిని తాము చేసుకుంటూ పోతున్నటువంటి చిన్న ఉద్యోగులందరినీ కూడా సీనియర్లమంటూ బెదిరిస్తున్నటువంటి వారందరి తీరులో కూడా మార్పు రావాల్సిన అవసరం అయితే ఉంది. దీనికి సంబంధించి ప్రస్తుతం అయితే చర్చనీయాంశంగా అయితే మారింది. శ్రీనివాస్.
రైట్ వెంకటరెడ్డి, మీరు తప్పకుండా పావనికి తోడునండి. ఎందుకంటే తను దాదాపు 1000 రోజులు, 3 సంవత్సరాలు పైగా ఆమె ఆ బాధ తట్టుకోలేక ఈరోజు మీడియాకు ముందుకు వచ్చింది. ఇప్పుడు కూడా ఒక ఆడపిల్ల ఇప్పుడు కూడా ఇంటి నుంచి బయటకు రావటానికి భయపడుతుంటారు. అలాంటిది ధైర్యంగా ముందుకొచ్చి ఆమె ఫైట్ చేస్తుంది. తప్పకుండా News360 తరఫున మీరు అండగా ఉండండి. పావని గారు, మీకు వెంకటరెడ్డి గారు ఎప్పుడు సపోర్ట్గా ఉంటారమ్మా? ఆ నమ్మకం ఉందా మీకు మీడియా పట్ల?
ఉంది సార్.
మీకు ఏ ఏ ఏ బాధ కలిగినా నాకు తెలిసి ఈరోజు నుంచి మిమ్మల్ని టార్గెట్ చేస్తారు, మిమ్మల్ని ఏదో విధంగా వేధించడం. కానీ నేను ముందు చెప్పాను, రకరకాలుగా నోటితో చెప్పలేని పదాలు అవన్నీ స్టార్ట్ అవుతాయి. ఈయన చాలా చూసాం మేము. కానీ నువ్వు ధైర్యంగా ముందుకు వచ్చావు. Not only, ఎందుకంటే నల్గొండ జిల్లాలో ఇలాగే చాలా కార్యాలయాలు ఇదే విధంగా కారుణ్య నియామకాలు అయితేనేమి, మీలాంటి జూనియర్ స్థాయి ఆఫీసర్స్ని ఇట్లాగే వేధింపులు గురి చేస్తున్నారు సీనియర్లు. చాలా ఉన్నాయి మా రిపోర్టర్ చెప్తున్న దాన్ని బట్టి చూస్తుంటే. తప్పకుండా నువ్వు దాన్ని వెలుగులోకి తీసుకొచ్చావు. గవర్నమెంట్ తప్పకుండా గవర్నమెంట్ దృష్టికి వెళ్తుందని నేను నమ్ముతున్నాను. మా వెంకటరెడ్డి నల్గొండ రిపోర్టర్ తప్పకుండా నీకు సహాయం ఉంటాడమ్మా. ఏ టైంలో ఏం కావాలన్నా కూడా జర్నలిస్ట్గా సహాయం చేయడానికి News360 తరఫున ఆయన సహాయం అందిస్తాడమ్మా. ఇంకా నువ్వేమైనా చెప్పుకోవాలనుకుంటే గవర్నమెంట్కి తప్పకుండా News360 తరఫున లైవ్లో చెప్పుకోవచ్చు. సో పావని,
ఇంకా నల్గొండ కలెక్టర్ గారు కూడా నాకు ఈ సమస్యను పరిష్కరించి వీటిని పరిశీలించి నాకు తగిన న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను. ఇంకా నల్గొండ
చెప్పమ్మా.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా నాకు ఈ సమస్యను, ఈ బాధని పరిష్కరించి నాకు తగిన న్యాయాన్ని చేస్తారని నమ్ముతున్నాను.
తప్పకుండా తప్పకుండా వాళ్ళ నుంచి నీకు మంచి రెస్పాన్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను పావని. ఎందుకంటే ప్రతి బాధలో నువ్వు సమస్య కన్నా ఈ బాధ నుండి నన్ను బయట లాగండి అంటున్నావు అంటే నువ్వు ఎంత సఫర్ అవుతున్నావో తెలుస్తుందమ్మా. తప్పకుండా News360 నీకు అండగా ఉంటుంది, మా రిపోర్టర్స్ మీకు అండగా ఉంటారు. ఏ క్షణమైనా ఎప్పుడైనా మీరు వాళ్ళతో మాట్లాడొచ్చు, వాళ్ళు తప్పకుండా నీకు అండగా ఉంటారు. Don't worry, నీకు మంచి జరగాలి. నీలాంటి జూనియర్ అసిస్టెంట్లు ఇట్లా బాధపడుతున్న ప్రతి ఒక్కరూ ఈ బాధ నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. Thank you Pavani, లైవ్లో వచ్చి ధైర్యంగా నీ మాట వినిపించినందుకు all the best. Right, that's all for now. పావనికి న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. That's all for now. Keep watching News360. నిజం ఆలోచన మారుస్తుంది.